హాయ్ అండి, welcome to AB vlogs and kitchens. ఈరోజు పాల నుంచి మీగడ, మీగడ నుంచి వెన్న, వెన్న నుంచి పూస పూస నెయ్యి వచ్చేలాగా చాలా చాలా ఈజీ ప్రాసెస్లో సింపుల్ టిప్స్ అయితే చెప్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. 1 లీటర్ పాలు అయితే నేను పోయించుకుని మరగపెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. నైట్ మార్నింగ్కి చక్కగా ఇలాగా మీగడైతే పైకి తేరుకుపోయింది. నేను గేదె పాలే వాడుతున్నానండి, ప్యాకెట్ పాలు వాడను. ఇలా మీగడంతా కూడా ఒక దాంట్లోకి తీసుకొని దీన్ని ఇప్పుడు పెరుగు బిళ్ళ వేసి తోడు పెట్టాలండి. కొద్దిగా పెరుగు వేసి ఇది ఒక పూట తోడు పెడితే చక్కగా గడ్డలాగా అయితే తోడుకుపోతుంది. ఇలాగ తోడుకున్న దాన్ని ఒక డే అంతా కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. డీప్లో అవసరం లేదు, మామూలుగా పెట్టేయచ్చు. చూసారా ఎలాగా గడ్డలా కట్టేసిందో. ఇలాగా చక్కగా గడ్డలా కట్టిన దాన్ని మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. మొత్తం అంతా కూడా మిక్సీ జార్లోకి తోడు పెట్టిన మేగడనైతే వేస్తున్నాను. కొంతమంది పెరుగు మీద మేగడ అయితే తీసి పక్కన గ్యాదర్ చేస్తారండి. అలా కన్నా ఇలాగ చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. రెండే రెండు నిమిషాల్లో మీకు చక్కటి వెన్నపూస అయితే వచ్చేస్తుంది. చూడండి, స్కిప్ చేయకుండా. ఇలాగ మొత్తం అంతా తీసుకున్న దాంట్లో ఇది కూలింగ్ కాబట్టి నార్మల్ వాటర్ ఒక గ్లాస్ అయితే ఇందులో వేస్తున్నాను. మీరు కూలింగ్ లేకుండా పెరుగు బయట ఉంటే గనక ఐస్ క్యూబ్స్ ఎక్కువ వేస్తే గనక మీకు వెంటనే ఇలాగ వెన్నపూస కింద అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు జస్ట్ మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలాగ 2 నిమిషాలకి పైన మనకి వాటర్ కింద అయితే తేలినట్టు కనిపిస్తుందండి. అప్పుడు మనకి వచ్చేస్తుంది వెన్నపూస. చూడండి, ఇదంతా కూలింగ్ కదా, ఎలా వచ్చిందో. పైన చూసారా, చెప్పాను కదా వాటర్ కింద వస్తుందని. అలాగా వాటర్ కింద కనిపించినట్టు అయితే కనుక ఆపేసి ఇలాగ చక్కటి వెన్నపూస అయితే వచ్చేస్తుంది. చూసారా, ఇలాగ చూస్తుంటేనే ఈ వెన్నపూస ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా ఇంట్లోనే చేసుకోవచ్చు ఈజీగా. ఇలాగ మొత్తం అంతా కూడా తీసేసుకోవచ్చండి. మొత్తం మేగడే కాబట్టి చాలా ఎక్కువ వెన్నపూసే వస్తుంది. నేను ఇలాగా 2 నుంచి 3 డబ్బాలు మేగడ అయిన తర్వాత అయితే ఒకసారి తీసి నెయ్యి అనేది కాస్తానండి. ఇలాగ మొత్తం అంతా కూడా నేను 3 వారాల్లో 3 డబ్బాలకు వేసిందంతా కూడా నేను ఇలాగ మొత్తం వెన్నపూస అయితే చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకుంటానండి. వాటర్కి వాటరు, పూస వెన్నపూసకి వెన్నపూస కూడా చక్కగా వచ్చేస్తుంది కదా.
ఇలాగ చక్కగా వెన్నపూస మొత్తం వచ్చిన తర్వాత ఒక్కసారి ఈ వెన్నపూసని కడుక్కోవాలండి. 1 నుంచి 2 సార్లు కడుక్కుంటే మనకి దీంట్లో ఉన్న పాల వాసన మొత్తం కూడా పోతుంది. నెయ్యి అనేది కమ్మగా అయితే వస్తుందండి. జస్ట్ వాటర్లో మొత్తం ఇలాగ డిప్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకుంటూ వాటర్ని అయితే వంపేసుకోవాలండి. కూలింగ్గా ఉన్నప్పుడు మనం మామూలు వాటర్ వేస్తే వెన్నపూస అనేది ముద్దలాగా పక్కకే ఉండిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఈ వెన్నపూసను అయితే పెట్టుకొని ఒక 20 మినిట్స్ అయితే మరగనివ్వాలండి. వాటర్ అనేది అసలు లేకుండా అయితే పెట్టాను, చూసారు కదా. వాటర్ అనేది ఉంటే కనుక ఇంకా టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు దీన్ని బాగా కరగనివ్వాలి. వెన్నపూస అంతా కూడా కరిగి నురగలాగా అయితే వచ్చేస్తుందండి. మనం బయట కొనే వాటికన్నా ఇంట్లో చేసుకోవడం అన్నిటికీ మేలండి. బయట అన్ని కల్తీలు అయ్యి బాగా వచ్చేస్తున్నాయి కాబట్టి మనం గేదె పాలు వాడడం ఇంకా మంచిది. ప్యాకెట్ పాలు అసలు నేనైతే యూస్ చేయను. ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ మొత్తం కరిగిపోవాలండి. ఇందులో కొంచెం పెద్ద గరిటె పెట్టుకోండి. ఇలా పెద్ద గరిటె పెట్టి మనం పొంగేటప్పుడు సిమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. ఈ గరిటె పెట్టడం వల్ల కూడా మధ్యలో పైకి అనేది పొంగకుండా అయితే ఉంటుందండి నురగది వచ్చి. ఇలా ఒక 10 మినిట్స్ కలుపుకుంటూ సిమ్లోనే కలపండి. హైలో అయితే మొత్తం స్టవ్ అంతా పాడైపోయి పొంగిపోతుంది. ఇలాగ గరిటె మధ్యలో పెడితే గనక పైకి అనేది పొంగదండి. కానీ కలుపుకుంటూనే ఉండండి మధ్య మధ్యలో. చూడండి ఇప్పుడు నురగంతా పోయి ఎలా వచ్చిందో. దీన్ని మరో ఇంకొక 5 నిమిషాలు మరగనిద్దాం. ఇదంతా కూడా వైట్ అనేది పోయి ఇంకొంచెం నెయ్యిలాగా అయితే ఫామ్ అవుతుంది చూసారా, నూనెలాగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇంకొక 5 నిమిషాలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు మరిగించుకోవాలండి. చూసారా, ఇప్పుడు గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. మనం ఈ మాత్రం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి.
ఇలా ఆఫ్ చేసేసుకుంటే మనకి చక్కగా కమ్మటి నెయ్యి అయితే వచ్చేసింది. ఇంకాస్త కలర్ వస్తే బాగుంటుందని ఉంచకండి. అది స్టవ్ ఆఫ్ చేసేసినప్పుడు కింద స్టవ్ వేడికి ఈ మరిగిన వేడికి కలర్ అనేది ఇంకొంచెం కలర్ అయితే మారిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసేయండి. చక్కగా చల్లారిపోయి నెయ్యి చక్కగా కమ్మటి వాసనతో రెడీ అయిపోతుంది. ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు, మంచి స్మెల్తో కమ్మగా అయితే ఉంటుందండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసాను నేను, ఇలా అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం ఒక గాజు సీసాలోకి వడకట్టేసుకుందామండి. స్టీల్ దాంట్లో అసలు వాడకండి, కిలుం వాసన కింద అయితే వస్తుంది. గాజు సీసా అయితే మనకు ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఇలా వడకట్టేసుకున్నాను. మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా ఈజీ ప్రాసెస్. ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడితే మంచి కమ్మటి నెయ్యి ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చండి. ఇలా మొత్తం కూడా వడకట్టేసిన తర్వాత నాకు ముప్పావు కేజీ దాకా అయితే వచ్చిందండి నెయ్యి. ఇప్పుడు దీనికి ఒక నైటు అంతా కూడా నేను మూత సైడ్కి అయితే పెట్టి ఉంచేసుకున్నానండి. మూత పెట్టేస్తే పూస అనేది కట్టదు. సైడ్కి ఇలాగ పెట్టుకొని ఒక నైట్ ఉంచేస్తే మార్నింగ్కి చిన్న చిన్న పూసల్లాగా చక్కగా పూసటి నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎలా అయితే వచ్చేసిందో. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీ నెయ్యి కమ్మగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో. కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.